ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. మరియు మన ప్రియతమ ఎమ్మెల్యే
ఏం కాదు కానీ.
బృహస్పతిం సర్వగణం స్వస్తయే.
అందరూ కరతాళ స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం.
స్వాగతం పలకాల్సిన కార్యక్రమం ఇది. శాంతి గారు.
ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలు కూడా కలిసి ముందుకు వస్తే అందరి ఆత్మతో వాళ్ళు ఇచ్చినటువంటి ఆత్మ
కర్మకృతుల భవన్కి శంకుస్థాపన చేయడం బుచ్చిరెడ్డిపాలెంకే అవసరమైన భవనం ఇది. తెలియని అవసరం ఇది. చనిపోయిన తర్వాత ఆ చేయాల్సిన శాస్త్రం ప్రకారం చేయాల్సిన కార్యక్రమం చాలా ముఖ్యమని చెప్తున్నా. ప్రజలకు కూడా ఇది ఒక మంచి వసతి కల్పిస్తున్నారు. అందుకనే నన్ను మల్లారెడ్డి అన్న వచ్చి అడగంగానే ఇమీడియట్ గా 25 లక్షలు ఎంత అవుతుందంటే 25 లక్షలు అని చెప్తే 25 లక్షలు ఇమీడియట్ గా శాంక్షన్ చేసి ఇవ్వడం, ఈరోజు శంకుస్థాపన. అట్లే ఆ బిల్డింగ్ కూడా ఎంత తొందరగా కడితే అంత మంచిది, అంత ఉపయోగపడుతుంది. ఇది ఈ గాంధీనగర్ సెంటర్ లో మీకు ఎట్లా ఈ స్థలం వచ్చిందో కూడా ఆ రోజు పాత పాత రోజుల్లో ఇది ఊరు బయట ఉంటుంది. కానీ ఈ రోజు బుచ్చిరెడ్డిపాలెం సెంటర్లో ఇటువంటి భవనం కట్టి ఈ కర్మ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ చేయగలుగుతారు. సో మీ అందరికీ చెప్పేది ఒకటే, ఇవన్నీ వసతుల్ని ప్రతి ఒక్కరు కూడా ఆ సమయంలో ఉపయోగించుకోండి. కట్టిన భవనాన్ని మనం ఉపయోగించుకోకుండా ఎక్కడో ఇంటికాడ చేసుకుంటాం లేకుండా ప్రతి ఒక్కరు దీన్ని ఏ టైంలో ఏం చేయాలో ఖచ్చితంగా చేయండి. అట్లే ఇప్పుడే చెప్పినట్టు ఆ రోడ్డు విస్తరణ కూడా 8.5 crores sanction అయింది. ఇమీడియట్ గా దాన్ని టేకప్ చేసేదానికి కూడా కన్సర్న్ ఎన్హెచ్ఏ వాళ్ళతో మాట్లాడటం జరిగింది. వాళ్ళు ఇంకా దాన్ని ప్రాసెస్ లో పెట్టి అది కూడా త్వరలోనే పూర్తి చేయిస్తారు. మీ అందరికీ తెలుసు కిసాన్ సెస్, ఇఫ్కో కిసాన్ సెస్ దాదాపు 2700 ఎకరాలు. అది ఈ మధ్య క్యాబినెట్ లో దాన్ని డెవలప్ చేసి ఇండస్ట్రీస్ కి ఇవ్వాలని దాదాపు 870 కోట్లతో దాన్ని ఆ సెస్ ని డెవలప్ చేయాలని గవర్నమెంట్ ఈ మధ్య మన ముఖ్యమంత్రులు డిసిషన్ కూడా తీసుకున్నారు క్యాబినెట్ లో. మనందరం కూడా ముఖ్యమంత్రులకి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఇది కోర్ కాన్స్టిట్యుయెన్సీలో వస్తుంది, ప్రతి ఒక్కరికి కూడా అది అవసరపడుతుంది. ఉద్యోగాలు కానీ ఏదైనా కానీ ప్రజలకి అవసరపడే సెస్ అది. సో దాన్ని మనం ఇండస్ట్రీని తీసుకొచ్చి ఎట్లయినా నిరుద్యోగం అనేది మీ అందరికీ తెలిసి ఎంత ఇబ్బందులు పడుతున్నారు. ఇటువంటి వస్తువులు దాదాపు నాకు తెలిసి ఆల్రెడీ ఒక 3 ఇండస్ట్రీస్ కూడా దాదాపు నాకు తెలిసి ఒక 700-800 కోట్లతో 3 ఇండస్ట్రీస్ కూడా రాబోతున్నాయి అక్కడ. దాదాపు నెక్స్ట్ మంత్ ఈ మంచి రోజులు కాదన్నారు, నెక్స్ట్ మంత్ ఫిబ్రవరిలో కానీ అట్లా శంకుస్థాపన స్టేజ్ కూడా రావాలి. అక్కడ ఆ ఫ్యాక్టరీలు వచ్చిన తర్వాత మనము బుచ్చిరెడ్డిపాలెం మండలం అయితేమి, కోవూరు అయితేమి, ఇటువంటి ఏరియాస్ లో అంతా కూడా ఉద్యోగాలకు కూడా ఒక ఆ ఏరియా వాళ్ళని లేకుండా కొంతమందిని ఈ మండలాల నుంచి కూడా మన ఉద్యోగాలు ఇప్పించే పరిస్థితి కూడా వస్తుంది. అది ముందుకి మనం ఇటువంటి కార్యక్రమాల్లో ఇవన్నీ కూడా ప్రస్తుతం మన గవర్నమెంట్ అభివృద్ధి సంక్షేమం అనే రెండు పదాల మీదనే నడిపిస్తున్నారు. మీ అందరూ కూడా చూస్తున్నారు కూడా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా అభివృద్ధి ఎన్నో చెయ్యాలనే పట్టుదలతో మన ముఖ్యమంత్రులు ముందుకు తీసుకుపోతున్నారు. సో మీ అందరినీ కోరుకునేది కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు చేయగలిగింది వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక చెయ్యి ఏంటి, మా సైడ్ నుంచి ఏదున్నా మా దగ్గరికి ఎప్పుడు కూడా రావచ్చు. మీరందరికీ కూడా ఇప్పటికి కూడా నేను చూస్తుంటా, మన కోవూరు కాన్స్టిట్యుయెన్సీ నుంచి దాదాపు రోజు ఒక 200 మంది అన్న తక్కువ లేకుండా సమస్యలతో డైరెక్ట్ గా వస్తున్నారు. అదే కరెక్ట్. రావడం, ఏదైనా పనులుంటే చెప్పడం, చేయించుకోవడం అది కరెక్ట్ పద్ధతి కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో. ఎవరు కూడా దానికి మొహమాట పడి మనం పోయి అడిగేది ఎందుకు అడగకూడదు అని లేకుండా సమస్యలు ఉంటే మటుకు ఖచ్చితంగా తీసుకురండి మీ ఎమ్మెల్యే గారి దగ్గరికి. సో అందరికీ కూడా ధన్యవాదాలు. ఇది ఎంత తొందరగా కడితే ఈ కైలాస భూమి కమిటీ చైర్మన్ అనుకుంటా మన మల్లన్న, మీ అందరూ కూడా ఎంత తొందరగా కడితే అంత మంచిది. సో ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.